మన హిందూ ధర్మంలో పండుగలకి, వ్రతాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో మీ అందరికీ తెలుసు. అందులోనూ Karthika Masam అంటే సాక్షాత్తు శివకేశవుల అనుగ్రహాన్ని పొందే అద్భుతమైన సమయం. కేవలం దీపం పెట్టినా, పురాణం విన్నా మన జీవితంలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో తెలియాలంటే ఈ కథ మీరు తప్పక వినాలి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు Purana Sravana Mahima వివరిస్తూ ఇలా అన్నారు. కార్తీకంలో వెలిగించిన చిన్న వత్తి ఎంతటి బరువైన పాపాలున్నా క్షణంలో కడిగేస్తుంది. ఒక ధర్మపత్ని తన భర్తను ఇంకా ముగ్గురు పాపాత్ముల్ని నరకం నుండి ఎలా బయటపడేసిందో ఇప్పుడు చూద్దాం. పూర్వం కళింగ దేశంలో మందరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే పేరుగల పతివ్రత అయిన మంచి లక్షణాలు కలిగిన భార్య ఉండేది. అయితే మందరుడికి దురదృష్టం వల్ల కాలం కలిసి రాలేదు. దాంతో అతను సంధ్యావందనాలు, స్నానాలు వంటి నిత్యకర్మలన్నీ వదిలేసి వేరే దారి లేక సేవక వృత్తిలో చేరాడు. బ్రాహ్మణుడు కావాల్సిన ఆ మందరుడికి చివరకు తాను పెట్టుకున్న సేవక వృత్తిలో కూడా కష్టం తప్పలేదు. బ్రతుకు తెరువు లేక ఏం చేశాడంటే, చేతిలో కత్తి పట్టుకొని అడవి బాట పట్టాడు. దారిలో పోయే బాటసారులను దోచుకోవడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణ బాటసారిని పట్టి మర్రి చెట్టుకు కట్టేసి అతని ధనాన్ని లాక్కున్నాడు. సరిగ్గా అదే సమయానికి ఒక బోయవాడు, అంటే వేటగాడు అక్కడికి వచ్చాడు. ఆ బోయవాడు మందరుణ్ణి, ఆ బ్రాహ్మణుణ్ణి ఇద్దరినీ కత్తితో నరికి చంపేసి ఆ డబ్బును తీసుకున్నాడు. అంతా అయిపోయింది అనుకునే లోపే దగ్గరలో పడుకున్న ఓ పెద్ద పులి హఠాత్తుగా బయటికి దూకి ఆ బోయవాడి మీద పడింది. వాడు కోపంతో ఆ పులిని కూడా చంపేశాడు. కానీ పులి పంజా దెబ్బకు గాయపడ్డ తను కూడా అక్కడికక్కడే ప్రాణం వదిలాడు. ఒక్కసారి ఊహించండి, ఆ అడవిలో ఆ మర్రి చెట్టు దగ్గర దోచుకున్న మందరుడు, దోచుకోబడ్డ బ్రాహ్మణుడు, వేటగాడు, పులి, మొత్తం నాలుగు జీవాలు విగత జీవాలై పడి ఉన్నాయి. సమయం వచ్చింది. యమదూతలు వచ్చి ఆ నాలుగు ఆత్మలను తీసుకువెళ్ళిపోయారు. పాపాల దుఃఖాలతో తపించిపోతున్న ఆ జీవులను రక్తం, క్రిములు, చీకటి నిండిన తలతలా కాగుతున్న నరక కూపంలోకి దారుణంగా తోసేశారు. కానీ కథలో మరో ముఖ్యమైన పాత్ర ఉంది. ఆవిడే సుశీల. భర్త ఎలా ఉన్నా ఆమె మాత్రం తన ధర్మాన్ని విడిచిపెట్టలేదు. నిత్యం విష్ణుభక్తితో, సజ్జనులతో ఉంటూ తన కాలం గడిపేది. ఒకరోజు ఆమె ఇంటికి ఒక సాధువు వచ్చారు. ఆ సాధువు ఎప్పుడూ విష్ణునామం స్మరిస్తూ తన్మయంతో నాట్యం చేసే మహాయోగి.
సుశీల ఆ యోగిని ఎంతో గౌరవంగా ఆహ్వానించి భిక్ష ఇచ్చింది. అప్పుడు ఆ యోగి ఒక మాట చెప్పాడు. తల్లి, ఈరోజు కార్తీక పౌర్ణమి. సాయంకాలం విష్ణు సన్నిధిలో పురాణం చదవాలి. నువ్వు ఒకటి చెయ్యగలవా? ఒక వత్తి చేసి ఇవ్వమ్మా. ఈవేళ Deepa Danam చేసిన పుణ్యం మామూలుది కాదు అని అన్నాడు. యోగి మాట విన్న సుశీల ఎంతో సంతోషించింది. ఇల్లంతా శుభ్రం చేసి ముగ్గులు వేసి పత్రితో రెండు ఒత్తులు చేసింది. యోగి తెచ్చిన నూనెతో శ్రీమన్నారాయణుడికి దీపారాధన చేసింది. అంతేకాకుండా చుట్టుప్రక్కల ఇళ్ళన్నీ తిరిగి అందరినీ పిలిచింది. ఆ యోగి చెప్పిన పురాణాన్ని అందరితో పాటు ఏకాగ్రచిత్తతో విన్నది. ఈ చిన్న పనితో ఆమె జీవితం మారిపోయింది. పురాణం అయిపోయింది. యోగి మరో గ్రామం వైపు వెళ్ళిపోయారు. సుశీల తన భగవద్ధ్యానం, తత్వజ్ఞానంతో ఏ పాపాలు లేకుండా మరణించింది. ఆమె కోసం శంకు చక్ర గదాధారులై పీతాంబరాలు ధరించి సూర్యుల్లా ప్రకాశిస్తున్న విష్ణుదూతలు దిగి వచ్చారు. రత్నాలు, పగడాలు, ముత్యాలతో అలంకరించిన దివ్య విమానం ఆకాశం నుండి కిందికి దిగింది. ఆ దూతలు సుశీలను వినయంగా విమానంలో కూర్చోబెట్టి ఆమె సేవ చేస్తూ నృత్యగానాలతో వైకుంఠానికి తీసుకువెళ్లారు. వైకుంఠానికి వెళ్లే దారిలో సుశీలకు నరకలోకం కనిపించింది. ఆ దారుణమైన దృశ్యాలను చూసి ఆశ్చర్యపోయిన సుశీల విష్ణుదూతల్ని ఒక నిమిషం ఆపమని వేడుకుంది. ఓ విష్ణుదూతల్లారా, ఒక క్షణం ఆగండి. నా భర్త, ఇంకా ముగ్గురు వాళ్ళంతా ఈ చీకటి కూపంలో పడి ఉన్నారు. అసలు వాళ్ళెవరు, ఎందుకలా అయ్యారు అని అడిగింది. విష్ణుదూతలు జరిగిందంతా చెప్పారు. మందరుడు సదాచారాలు వదిలేసి దొంగతనంలో జీవించడంతో నరకానికి వచ్చాడు. రెండవ బ్రాహ్మణుడి స్నేహితుణ్ణి చంపి ధనం దొంగిలించి దేశాలు తిరుగుతుండగా మందరుడు పట్టి చంపేశాడు. బోయవాడు బ్రాహ్మణ హత్య చేయడంతో నరకానికి వచ్చాడు. పులి అది పూర్వజన్మలో ద్రవిడ దేశానికి చెందిన ఒక బ్రాహ్మణుడి తినకూడని మాంసాహారాన్ని తిని ఈ జన్మలో పులిగా పుట్టింది. ఆ మాటలు విన్న సుశీల హృదయం ద్రవించింది. వెంటనే విష్ణుదూతల్ని చూసి, వాళ్ళకి విముక్తి ఎలా దొరుకుతుంది స్వామి అని అడిగింది. దూతలు నవ్వుతూ ఇలా చెప్పారు. అమ్మా, నువ్వు Karthika మాసంలో పురాణం విని ఆర్జించిన పుణ్యం నీ భర్తకి ఇవ్వు. సాధువుకు దీపం వత్తు ప్రమిద ఇచ్చిన పుణ్యాన్ని పులికి, వేటగాడికి ఇవ్వు. పురాణ శ్రావణానికి అందరినీ పిలిచి ఫలితాన్ని స్నేహితుడికి చంపిన బ్రాహ్మణుడికి ఇవ్వు. ఇలా చేస్తే ఆ నలుగురికి విముక్తి లభిస్తుంది అని విష్ణుదూతలు చెప్పారు. సమయం వృధా చేయకుండా సుశీల ఏమాత్రం ఆలోచించకుండా ఉదారంగా ఆ పుణ్యఫలాన్ని ధారబోసింది. ఒక్కసారిగా ఆ నలుగురు నరకబంధాల నుండి విముక్తులైపోయారు.
వాళ్ళంతా దివ్యరూపం ధరించి విమానాలు ఎక్కి సుశీలను పొగుడుతూ వైకుంఠానికి చేరుకున్నారు. వాళ్ళందరూ శ్రీ మహావిష్ణువు పాదపద్మాలను చేరుకున్నారు. చూసారుగా ఫ్రెండ్స్, కేవలం ఒక Karthika Deepam, పురాణం వినడం, నలుగురికి పిలవడం, ఈ చిన్న పనులు మనిషికి ఎంత పెద్ద పుణ్యాన్ని ఇస్తున్నాయో. సుశీల చేసిన ఈ చిన్న సహాయం, ఆ Deepa Danam, పురాణ శ్రవణం ఆమె భర్తతో సహా మొత్తం నలుగురి పాపాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదించింది. కాబట్టి ఈ Karthika మాసంలో మీరు చేయగలిగినంత దానం చెయ్యండి. భక్తితో దీపం వెలిగించండి. తప్పకుండా పురాణ శ్రవణం చెయ్యండి. ఈ దివ్య చరిత్రను విన్నవారికి, వినిపించిన వారికి జన్మాంతర పాపాలు నశించి ఆయుర ఆరోగ్యాలు, సుఖశాంతులు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ కార్తీక కథ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఈ అద్భుతమైన Karthika మాసంలో మీరు ఏ ఏ వ్రతాలు చేశారో కామెంట్లో మాకు తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ.